ఎప్పుడూ దేశంలో జరిగే చర్చే వ్యవస్థలు ఉన్నోడికి ఒక రకంగా, లేనోడికి మరో రకంగా పనిచేస్తాయి. ఉన్నోళ్ళకు ఒక రకంగా, లేనోళ్ళకు ఒక రకంగా కోర్టులు అంటే వ్యవస్థల వ్యవహారశైలి ఆ విధంగా ఉంటుంది అని. న్యాయస్థానాలు అయితే ఏముంది, బ్యాంకులు అయితే ఏముంది, ఎవరైనా ఏ వ్యవస్థ అయినా. మొన్నటికి మొన్ననే పెద్ద చర్చనీయాంశం అయ్యా సుబ్బరామిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఆయన కంపెనీలకేమో 5,500 కోట్ల రూపాయలు మాఫీకి బ్యాంకులు ఒప్పుకున్నాయని, 6.5 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి లోన్ తీసుకొని కట్టలేక ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నారు తెలంగాణలో అని చెప్పి, ఈ రెండు ఒకే రోజు జరిగాయని చెప్పి పెద్ద ఎత్తున చర్చ మొన్నటి వరకు కూడా జరిగాయి, నిన్న మొన్న కూడా. ఈ క్రమంలో అటువంటిదే పంజాబ్ నేషనల్ బ్యాంకు నుంచి వేల కోట్ల రూపాయలు తీసుకొని విదేశాలకు పారిపోయిన నీరవ్ మోదీ కేసులో, ఈ కేసులో నిందితుల జాబితాలో నీరవ్ మోదీ వాళ్ళ బావ మయాంక్ మెహతా కూడా ఉన్నారు. మయాంక్ మెహతా ఆయన కూడా ఉన్నారు. సో ఈ క్రమంలో ఆయన మీద కూడా చాలా చాలా కేసులు ఉన్నాయి ఇందులో. ఈ క్రమంలో తాజాగా నీరవ్ మోదీ వాళ్ళ బావ మయాంక్ మెహతాకు సిబిఐ ప్రత్యేక కోర్టు ఆయనకు క్షమాభిక్ష ప్రసాదించింది ఈ కేసు నుంచి. అవును, సిబిఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి ఏవి గుజరాతీ అట జడ్జి గారి పేరు ఏవి గుజరాతీ. అతను ఈ వేల కోట్ల కుంభకోణం కేసులో నీరవ్ మోదీ వాళ్ళ బావ మయాంక్ మెహతాకు క్షమాభిక్ష ప్రసాదించారు. క్షమాభిక్ష ఇచ్చేసి నేరానికి దారితీసిన పరిస్థితులేంటి, అందులో భాగమైన వ్యక్తులు, వాళ్ళకు సంబంధించిన పూర్తి వివరాలు మీరు చెప్పాలి విచారణ సంస్థలకు. మీకైతే క్షమాభిక్ష ప్రసాదిస్తున్నాం, దానికి సంబంధించి మీకు తెలిసిన వివరాలన్నీ విచారణ సంస్థలకు మీరు చెప్పండి అని చెప్పి కోర్టు ఆదేశించిందట. అయితే క్షమాభిక్ష పిటిషన్లో నీరవ్ మోదీ వాళ్ళ బావ ఏమని అడిగారట తెలుసా? ఇప్పటికే నా మీద చాలా మనీ లాండరింగ్ కేసులు ఉన్నాయి, వాటన్నిటిలోనూ నాకు క్షమాభిక్ష ప్రసాదించారు. ఇప్పుడు మీరు కూడా ఈ కేసులో క్షమాభిక్ష ప్రసాదిస్తే నేను ఏం జరిగిందో విచారణ సంస్థలకు చెబుతాను, ఎవరెవరేంటి, ఏం పరిస్థితి ఏంటి, ఎవరికి ఎంత పోయింది, ఏమంటారు, అలా చేయడానికి కారణాలు ఏంటి, వీటన్నింటినీ వివరిస్తాను అని చెప్పి పిటిషన్ వేశారట. ఆ పిటిషన్ని సిబిఐ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి ఏవి గుజరాతీ అలో చేసి ఆయనకు క్షమాభిక్ష ప్రసాదించారు. పంజాబ్ నేషనల్ బ్యాంకును 13,000 కోట్లకు పైగా మోసం చేశారన్నది అభియోగాలు. 13,000 కోట్లకు పైగా మోసం చేశారని. ఇప్పుడు ఈ కేసులో నీరవ్ మోదీ వాళ్ళ బావకు క్షమాభిక్ష అయితే ప్రసాదించే న్యాయస్థానాలు.